హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ముచ్చట ఏంటంటే, ఒక ఏడు రోజుల ముందట మన వరికి టెన్ టెన్ రకానికి సెకండ్ డోసులో యూరియా అంటే twenty twenty with Dupont Ferteera కలిపి చల్లినాం. అంటే ఒక మడికి ఈ మూడు రకాలు కలిపి చల్లినాం. ఇంకొక మడికి వచ్చేసి ఈ మడికి ఆ ఫెటేరా కలపకుండా చల్లినాం. దానికి దీనికి తేడా ఏముంది, దానికి దీనికి పిలకల పర్సంటేజ్ ఎట్లున్నది, వరి ఎట్లున్నది అనేది ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, ఈ డూపాంట్ ఫెటేరా కలిపి చల్లిన మడి యొక్క దానిలో పిలకల సంఖ్య చూసినట్లయితే ఇది పశ్చిమ బెంగాల్ వాళ్ళు వేసిర్రు. ఐదు నాలుగు ఐదు పిలకలకు మించి ఎక్కువ వేయలేదు. ఇప్పుడు దీనిలో కలిపి చల్లిన దానిలో ఎంత వచ్చినాయో చూద్దాం. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను దాకా ఉన్నాయి. యావరేజ్గా ఏ పిలక చూసుకున్నా కానీ ఒక పద్నాలుగు పదిహేను దాకా పిలకలు అనేది రావడం జరిగింది. వరి కూడా మంచిగా గంట పూసింది, పచ్చబడ్డది. ఓకే ఫ్రెండ్స్, ఇందులో దీనికి మరియు డూపాంట్ ఫెటేరా కలపకుండా ఒక మడి అయితే టెస్ట్ చేసినాం, ఎందుకంటే దానికి దీనికి రిజల్ట్ ఎట్లుంటుందని. ఈ మడి చూడండి, ఇది ఏంటంటే వేసింది వేసినట్టే ఉన్నది, దీనికి పిలకలు కూడా రాలేదు. ఐదు ఆరు వేస్తే ఏడెనిమిది ఉన్నాయి, ఇంకో ఐదు వేస్తే ఐదే ఉన్నాయి, ఇంకో మూడు వేస్తే మూడే, ఐదు వేస్తే ఐదే, ఎన్ని పిలకలు వేస్తే అన్ని పిలకలు అంతే ఉన్నాయి. దీనికైతే ఎటువంటి పిలక రావడం అనేది జరగలేదు. అంటే దాని రిజల్ట్ అనేది చాలా బాగుంది. ఇప్పుడు ఈ ఈ మడి చూడండి, ఈకలు ఈకలుగా ఏ విధంగా పలస పలసగా ఉంది చూడండి, పచ్చ కనబడుతుందా ఎక్కువ లేదు. ఈ మడి చూడండి ఎంత మంచిగా ఉంది. అంటే దానికి దీనికి డిఫరెన్స్ అనేది అట్టుగానే తెలిసిపోతుంది. కనుక రైతులు ఎవరున్నా సెకండ్ డోసులో ఈ డూపాంట్ అనే కాదు, దానికి సంబంధించిన ఈ పిలకలు రావడానికి మరియు మొగి పురుగు రాకుండా ఉండడానికి దాన్ని కలిపి చల్లుకున్నట్లయితే మనకు రిజల్ట్ ఎక్కువగా ఉంటుందని నేను కొంచెం ఎక్స్పెరిమెంట్ చేస్తే నాకు తెలిసిపోయింది. ఒక మడికి దీనికి చల్లలేని దాన్ని రిజల్ట్ అనేది తేడా ఉంది, చల్లిన దానికి రిజల్ట్ తేడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా అది కలిపి చల్లాలని నేను చెప్పడం లేదు. కాకపోతే ఏంటంటే కలిపి చల్లుకున్నట్లయితే కొంచెం రిజల్ట్ అనేది తేడాగా ఉంది. అంటే పిలకలు ఎక్కువ రావడం ఉన్నది. కొంతమంది ఏంటంటే ఈ ఇన్సెక్టిసైడ్స్ అంటే పురుగుల కోసం తర్వాత స్ప్రే కూడా చేయడం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళు తర్వాత స్ప్రే చేసుకున్నా సరిపోతుంది. కాకపోతే పిలకల కొరకు అయితే చల్లుకుంటే కొంచెం రిజల్ట్ అనేది బాగుంది. అంతేగాని ఏదో దాన్ని ప్రమోట్ చేయాలి, ఫెటేరా మనది కంపెనీ కాదు, చల్లుకున్నట్లయితే రిజల్ట్ బాగుంటుందని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.